అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఈరోజు మన మొక్కలకి సమ్మర్ స్పెషల్గా మల్చింగ్ చేసుకుందాం. అదేనండి కప్పి ఉంచటం. మల్చింగ్ అనేది మన మొక్కల పెంపకంలో వాడే పదం. మల్చింగ్ చేయటం వలన మనకు రెండు ఉపయోగాలు. ఒకటి, మనం వాటర్ని ఒక పూట పోసినా సరిపోతుంది. లేదు అంటే సమ్మర్లో మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల పోస్తాం కదా, మల్చింగ్ చేసుకోవటం వలన ఒక పూట పోసినా మట్టి ఆరిపోకుండా ఉంటుంది. రెండు, మనం చేసిన మల్చింగే మనకు కంపోస్ట్గా మారి మన మొక్కలకి బలాన్ని ఇస్తుంది. వేసవి కాలంలో వాతావరణంలో ఉష్ణోగ్రతలు పెరిగి వేడి వల్ల భూమిలోని నీరు ఆవిరైపోతుంది కదా, అందువలన మన కుండీలల్లో కానీ మడులల్లో కానీ సూర్యకిరణాలు పడి మన మట్టిలోని తేమను కోల్పోకుండా కాపాడుకునే చిన్న ప్రయత్నమే ఈ మల్చింగ్ చేసుకోవటం. మల్చింగ్ అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఎండుటాకులతో కానీ, వరి పొట్టుతో కానీ, అట్ట ముక్కలతో కానీ, కిచెన్లో వచ్చిన ఉల్లి పొట్టు, ఫ్రూట్ పీల్స్తో కానీ, గోనె సంచుల్ని తడిపి కప్పడం కానీ, వరిగడ్డితో కానీ చేసుకోవచ్చు. మనం ఆన్లైన్లో క్లాత్స్ కొన్నప్పుడు బ్రౌన్ కవర్స్ వస్తాయి కదా, వాటితో కూడా మల్చింగ్ చేసుకోవచ్చు. ఈ బ్రౌన్ కవర్స్లో కానీ అట్ట ముక్కలలో కానీ కార్బన్ ఎక్కువగా ఉంటుంది. ఇవి కూడా మనకు ఎండుటాకులతో సమానమే. అవకాశం ఉంటే షేడ్ నెట్ వేసుకోవచ్చు. అలాగే పెద్ద మొక్కల నీడలో చిన్న కుండీలను పెట్టుకోవటం, అలాగే పెద్ద కుండీలల్లో చిన్న చిన్న కుండీలు పెట్టుకోవటం వలన మట్టి తేమను కోల్పోకుండా ఉంటుంది. మరో చిన్న ప్రయత్నం కూడా చేయవచ్చు. అన్ని మొక్కల్ని దగ్గర దగ్గరగా ఒక గుంపుగా పెట్టడం వలన ఒక చెట్టు నీడ మరో చెట్టు కుండీకి పడి డైరెక్ట్గా ఎండ తగలకుండా కొద్దో గొప్ప కాపాడుకోవచ్చు. ఇండోర్ ప్లాంట్స్కి అయితే ఇలా ఎండు ఆకులు వేసుకోలేం కదా, కాబట్టి కలర్ స్టోన్స్ అవేనండి పెబ్బెల్స్తో కప్పి ఉంచుకోవచ్చు. ఇలా చేయటం వలన డెకరేటివ్గా ఉంటుంది, అలాగే మనకు మల్చింగ్గాను ఉంటుంది. పెద్ద కుండీలలో మొక్క మొదట్లో ఆకుకూరలు వేసుకోవటం వలన సాయిల్లోని తడి ఆరిపోకుండా ఉంటుంది, మనకు ఆకుకూరలు పనికొస్తాయి. ఎండుటాకులతో మల్చింగ్ చేయటం వలన అవే ఆకులు మనం పోసే వాటర్కి కుళ్ళి కంపోస్ట్గా తయారవుతాయి, మొక్కలకి బలం. ఫర్ ఎగ్జాంపుల్, అడవుల్లోని మొక్కలకి ఎవరు మల్చింగ్ చేస్తున్నారు, ఎవరు ఎరువులు ఇస్తున్నారు చెప్పండి?
ఆ మొక్కలు రాల్చే ఆకులే వాటికి మల్చింగ్. వర్షాలు మొదలయ్యి ఆ ఆకులు కుళ్ళి అదే ఎరువుగా మారి ఆ మొక్కలకు బలాన్ని ఇస్తుంది. ప్రకృతి తనకు తానుగా చేసుకునే పనిని మనం ఇక్కడ చేస్తున్నాం. Save trees, save water. మొక్కల్ని మీరు కాపాడితే ఆ మొక్కలే మిమ్మల్ని కాపాడుతాయి. వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ కనీసం ఒక్క మొక్కను పెంచడానికైనా ట్రై చేయండి please.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.